Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, మొదటిగా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Bible is real and true book అని నమ్మిన వారందరూ కూడా ఖచ్చితంగా అదే విషయాన్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అయితే ప్రియులారా, గడిచిన 2 రోజుల నుండి మనం సోషల్ మీడియాలో ఎక్కువగా చూస్తున్న అంశము క్రైస్తవురాలుగా ఉన్న ఒక ప్రముఖ హీరోయిన్ samantha Ruth Prabhu, Samantha ఆవిడి హిందూ మతాన్ని స్వీకరించారని మరి అందులోనికి వెళ్ళిపోయారు అన్న విషయాలను మనం చూస్తా ఉన్నాం. అయితే ఈ అంశములోనికి వెళ్లే ముందు ఒక విషయాన్ని చెప్తాను, గమనించండి. పిల్లలు, చాలా మంది తమ తమ ఉద్యోగాలకు రిజైన్ చేస్తూ ఉంటారు. ఆ రిజైన్ చేయడానికి కారణం ఏమిటంటే అక్కడ వారు పనిచేస్తున్న ఆ యొక్క సంస్థ నచ్చకపోవటమో, లేకపోతే అక్కడ ఉన్న బాసుతో వారికి విభేదాలు ఉండటమో, కొన్ని కారణాల చేత రిజైన్ చేస్తారు. అలా రిజైన్ చేసే ప్రతి వ్యక్తి ఏమని భావిస్తూ ఉంటాడో తెలుసా? ఇప్పుడు నేను లేకపోతే ఈ కంపెనీ నడవదు అన్న ఉద్దేశం మీద ఆడు ఉంటాడు. ఎన్నాళ్ళు నేను గొడ్డులా కష్టపడ్డాను, రేపటి నుంచి ఎట్లా జరుగుతుందో చూస్తాను అని చెప్పి చాలా మంది దగ్గర చెప్పే ప్రయత్నం కూడా చేస్తాడు. అయితే అతని భావజాలం ఏమిటంటే తను లేకపోతే కంపెనీ నడవదు. చాలా మంది ఆలోచన చేస్తారు ఈ విధంగా. అయితే వాస్తవమైన విషయం ఏమిటంటే ఇటువంటి వాళ్ళు అనేక మంది వచ్చారు, వెళ్ళిపోయారు, ఆ కంపెనీ మాత్రము అలాగే ఉంది. అయితే పిల్లలు ఎందుకు అలా అనుకుంటాడంటే ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ అనమాట. ఎందుకంటే వ్యక్తి కంటే వ్యవస్థ గొప్పది, ఒక వ్యక్తి ఒక వ్యవస్థను ఏమీ చేయలేడు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇదంతా కూడా ఎందుకు చెప్తా ఉన్నానంటే మన క్రైస్తవుల్లో చాలా మంది యొక్క భావన ఏమిటంటే మేము లేకపోతే క్రైస్తవ్యమే లేదు, లేకపోతే మేము చర్చకు రాకపోతే దేవుడికి ఏదో నష్టము అన్న విధంగా వారు బిహేవ్ చేస్తారు. వారు దేవుడి సన్నిధికి వచ్చి దేవుడి విషయాలను తెలుసుకుని ఆయన స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండగా వారి జీవితాలు వెలుగొందుతాయని, వారు గొప్పవారుగా మారతారని వారు మొదటిగా గుర్తుపెట్టుకోరు. వారు దేవుడి సన్నిధికి రావటము దేవుడికి ఏదో మేలు జరిగినట్లుగా భావిస్తూ ఉంటారు. ఇంకా చెప్పే విషయం ఏమిటంటే మేము దేవుణ్ణి నమ్ముకున్నామండి అంటారు. ముఖ్యమైన విషయం ఏమిటో చెప్పమంటారా? మీరు దేవుణ్ణి నమ్ముకోవడం కాదు, మీరు దేవుణ్ణి నమ్ముకోవడంలో పెద్ద విషయం లేదు, దేవుడు మిమ్మల్ని నమ్మాడు. ఆ విషయాన్ని గమనించండి. ఆయన యొక్క సత్యాన్ని అనేక మందికి తెలియజేస్తారని, ఆయన్ని రక్షకుడిగా అంగీకరించి ఆయన రాజ్యవ్యాప్తి కోసం మీరు పాటు పడతారని మిమ్మల్ని నమ్మి మీకు రక్షణ దేవుడు ఇచ్చాడన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మేము దేవుణ్ణి నమ్ముకున్నాం అన్న విషయాన్ని ఎప్పుడు పలికే ప్రయత్నం చేయకండి. ఒక చిన్న పిల్లోడు తల్లిదండ్రులను బెదిరిస్తూ ఉంటాడు. అత్తమని ఏమనంటే నాకు అది ఇవ్వకపోతే స్కూల్కి వెళ్ళను, ఇది ఇవ్వకపోతే స్కూల్కి వెళ్ళను అంటూ ఉంటాడు. ఏంటి అది? వాడి అపరిపక్వత, అజ్ఞానము, ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్. అయితే ప్రియులారా, క్రైస్తవులుగా ఉన్న మనము, అది మన అదృష్టం.
ఎంతో మంది ఋషులకు, జ్ఞానులకు, ఈ సమాజములో గొప్పవారికి, పేరెన్నిక గలవారికి లేని భాగ్యాన్ని దేవుడు నిన్ను నన్ను ప్రేమించాడు కాబట్టి మనకిచ్చాడు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే పిల్లల, హీరోయిన్ సమంత గారి గురించి మనకి బాగా తెలుసు. వారిది ఆంగ్లో ఇండియన్ క్రిస్టియన్ ఫ్యామిలీ. అంటే ఎప్పటి నుంచో చాలా పురాతన కాలము నుండి వారి కుటుంబ సభ్యులందరూ కూడా క్రైస్తవులుగా ఉన్నారు. అయితే ఇప్పుడు రీసెంట్ గా samantha గారు మరి హిందూ మతంలోనికి వెళ్ళిపోయారు అన్న విషయము ప్రాచుర్యము చెందుతా ఉన్న విషయాన్ని కూడా మనం గమనిస్తా ఉన్నాం. అయితే ఎందుకు ఆవిడ ఆ వేరే మతంలోనికి వెళ్ళారు అంటే కారణాలు ఏం కనిపిస్తా ఉన్నాయంటే, ధర్మానికి గురించిన అనేక ప్రశ్నలకు సమాధానము ఆవిడకి హిందూయిజంలో దొరికిందంట, అందుకని ఆవిడ వెళ్ళిపోయిందంట. అంత మాత్రమే కాక ఆమె మయోసైటిస్ అనే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ ఒక వ్యాధితో బాధపడతా ఉన్నారు, మనకు బాగా తెలుసు. 1,00,000 ఓంకార నాదాలు జపించటం ద్వారా ఆ వ్యాధి ఆమెకు నయమైందని కూడా చాలా మంది చెబుతూ ఉన్నారు. అయితే ఇప్పుడున్న విషయం ఏమిటంటే, గురువు జగ్గి వాసుదేవ్ ఎవరైతే ఉన్నారో మనకు బాగా తెలుసు, సద్గురు అని పిలుస్తారు. ఆయన బోధలు కూడా మరి చాలా చాలా ఫేమస్ బోధకుడు ఆయన, ఆ విషయం మనకు బాగా తెలుసు. ఈ జగ్గి వాసుదేవ్ అనబడిన సద్గురు అనే ఈ స్వామీజీ సమక్షంలో ఆమె హిందూయిజంలోనికి కన్వర్ట్ అయ్యారు అన్న విషయాన్ని మనము గమనిస్తా ఉన్నాం. అయితే ప్రియులారా, ఇక్కడ ఆలోచన చేసినట్లయితే ఇప్పుడు ఈ samantha ఎవరైతే ఉన్నారో గడిచిన నాగ చైతన్య గారిని వివాహము చేసుకున్నప్పుడే ఆవిడ మరి హిందూయిజంలోకి వెళ్ళిపోయారన్న వార్తలు వచ్చినాయి. అప్పుడు మాత్రం అది నిజము కాదని తర్వాత కాలంలో తేలింది. అయితే 2021వ సంవత్సరంలో ఆవిడే సద్గురుతో మరి ఆయన బోధను అనుసరిస్తున్న, లేకపోతే ఆయనతో పాటు ధ్యానములో పాల్గొంటున్న కొన్ని పిక్స్ను కూడా ఆవిడే రిలీజ్ చేశారు. రిలీజ్ చేస్తూ ఆవిడ ఏమని రాశారంటే ఆ పోస్ట్లో, a guru will appear when the disciple is ready అని ఆవిడ కామెంట్ చేయడం జరిగింది. అంటే గురువు ఎప్పుడు దర్శనం ఇస్తాడంటే శిష్యుడు సిద్ధముగా ఉన్నప్పుడని. అంటే ఆ మాటల ద్వారానే ఆయన గురువుగా ఆమె అంగీకరిస్తున్నట్లుగా మనకి అర్థమవుతుంది. అంటే రీసెంట్ గా కూడా మరి ఆవిడ అందులోనికి హిందూయిజంలోనికి వెళ్ళిపోయారని చాలా విషయాలు చక్కర్లు కొడుతున్న వివరాలు మనం చూస్తానున్నాం. అయితే నాగ చైతన్య గారితో వివాహము జరిగినప్పుడే వివాహము రెండు పద్ధతుల్లో జరిగింది. ఒకటి నాగ చైతన్య గారి విశ్వాసమైన హిందూ పద్ధతిలో, మరి samantha గారి విశ్వాసమైన క్రైస్తవ పద్ధతిలో, రెండు పద్ధతుల్లో అది జరిగింది. అయితే ప్రియులారా గమనించండి, ఈ రోజుల్లో ఇది చాలా ఫ్యాషన్ అయిపోయింది. ఏంటంటే క్రైస్తవులుగా ఉన్నవారు వేరే వారిని వివాహము చేసుకోకూడదని బైబిల్ గ్రంథం క్లియర్గా తెలియజేస్తుంది. అయితే చాలా మంది ఏం చేస్తూ ఉన్నారంటే అన్యులను, మరి ముస్లిమ్స్ అయితేనేంటి, హిందూస్ అయితేనేంటి, లేకపోతే జైన్స్ అయితేనేంటి, వేరే విశ్వాసాలకి సంబంధించిన వారిని వివాహము చేసుకుంటూ వారు ఏం చేస్తారంటే వారి విశ్వాసములో ఒకసారి వివాహము, క్రైస్తవ విశ్వాసములో ఒకసారి వివాహము చేసుకుని మేము దేవుణ్ణి సంతోష పెడుతున్నామన్న అవివేక భావంలో వారు ఉన్నారు. ఇది ఖచ్చితముగా తప్పు. మీరు ఖచ్చితముగా క్రైస్తవులై ఉన్నప్పుడు ప్రభువుని మాత్రమే గనపరచాలి. వారి విశ్వాసంలో కూడా వివాహము చేసుకోవడంతో పాటు క్రైస్తవ వివాహంలో విశ్వాసంలో కూడా వివాహము చేసుకోవటం ద్వారా మరి మేమేదో ప్రభువుని సంతోష పెట్టేశామన్న భ్రమలో మీరు ఉండకండి. ప్రభువుకు మీరు తూట్లు పొడిచారు అన్న విషయాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. ఏదేమైనప్పటికీ ప్రియులారా, మరి ఆవిడ ఆంగ్లో ఇండియన్ christians ఎప్పుడో పురాతన కాలం నుంచి క్రైస్తవంలో ఉన్న ఆ కుటుంబము ఇప్పుడు ఆవిడ మరి హిందూ మతంలోనికి వెళ్ళిపోయారన్న ప్రచారం అయితే వస్తుంది. అయితే అఫీషియల్ గా ఆవిడైతే కన్ఫర్మ్ చేయలేదు. ఈ వార్తల్లో ఖచ్చితంగా సత్యమున్నదన్న విషయం కూడా మనకు తెలియదు. కానీ చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ దీన్ని ధృవీకరిస్తున్న విషయాన్ని మనం గమనిస్తున్నాం. అయితే బైబిల్లో నుండి ఒక మాట చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. హెబ్రీయులకు పౌలు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4 నుంచి 6 వచనాలు. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 4 నుంచి 6 వచనాలు. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూసి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరల సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచుచున్నారు గనక మారు మనసు పొందినట్లు అటు వారిని మరలా నూతన పరుచుట అసాధ్యం. ప్రియులారా, ఒక్కసారి వెలిగించబడి పరిశుద్ధాత్మ సంబంధమైన వరములను లేకపోతే దేవుడి మాధుర్యాన్ని రుచి చూసిన తర్వాత కూడా తప్పిపోయిన వారు యేసుక్రీస్తు ప్రభుల వారిని మరలా రెండవసారి సిలువ వేసిన వారంట. అట్టి వారు మరి రక్షించబడుట, తిరిగి సత్యాన్ని తెలుసుకొనుట అసంభవం అని బైబిల్ గ్రంథం ఇక్కడ మనకి తెలియజేస్తుంది. మీరు డబ్బులు పోగొట్టుకున్నారు, నష్టం లేదు, మరలా సంపాదించుకోవచ్చు. బంగారం పోయింది, నష్టం లేదు, మరలా వెతుక్కోవచ్చు. ఉద్యోగం పోయింది, వ్యాపార అవకాశాన్ని కోల్పోయారు, పర్లేదు, మీరు కొద్ది కాలం ఓపిక పట్టినట్లయితే మరలా ఆ రంగంలో మీరు సక్సెస్ కావచ్చు. ప్రభువుని కోల్పోయారంటే, రక్షణను కోల్పోయారంటే, యేసును అవమానపరిచారంటే తిరిగి మరి దాన్ని పొందుకొనుట అసాధ్యము. మరి నష్టపోయేది యేసయ్య కాదు కానీ మీరే అన్న విషయాన్ని గమనించండి. అందులోనే 8వ వచనం కూడా చదువుతానని గమనించండి. హెబ్రీ పత్రిక 6:8. అయితే ముండ తుప్పలను గచ్చ తీగలను దాని మీద తిరిగిన ఎడల అది పనికిరానిదని విసర్జింపబడి శాపము పొంద తగినదగును, తుదకది కాల్చివేయబడును. అటువారి వెళ్ళిపోతారని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అయితే ప్రియులారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభులు వారిని మీరు తెలుసుకున్నారు, అది మీ అదృష్టము. ఆయన నిన్ను ప్రేమించాడు కాబట్టి నీ జీవితంలోనికి వచ్చాడు, ఉచితముగా నిన్ను ఆయన రక్షించాడు, ఆయన రక్తాన్ని వెలగా చెల్లించి నిన్ను రక్షించాడు. తిరిగి ఆ కృపను పోగొట్టుకోవాలని ఎవరికి వారు నిర్ణయం తీసుకుంటే అది వారి అవివేకమే అన్న విషయము బైబిల్ స్పష్టంగా తెలియజేస్తుంది. బైబిల్ చదువుకుంటా ఉన్నాం కదండి, ఇజ్రాయేలీలు అనేక మంది అనేక సార్లు యేసుక్రీస్తు ప్రభులు వారిని మరి అంగీకరించిన తర్వాత కూడా, యెహోవా దేవుని యొక్క ప్రసన్నతను చూసిన తర్వాత కూడా వారు మరల కొల్పబడ్డారంట. మరలా పాత పద్ధతులలోనికి వెళ్ళిపోయి దేవుని అవమానపరిచారు అని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. కాబట్టి ప్రియులారా గమనించండి, ఇక్కడ ఉన్న విషయం ఏమిటంటే యేసుకు ఏమీ నష్టం లేదండి. పరలోకంకి వెళ్ళడానికి మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి మీరు కనుక ఒకసారి క్రైస్తవులుగా ఉండి తిరిగి వెనుదిరిగి వేరే విశ్వాసాల్లోనికి వెళ్ళిపోయినట్లయితే అది మీకే అది ఇబ్బంది పరిచే సందర్భం అని చాలా మంది గుర్తుపెట్టుకోండి. ఇటువంటి ఆలోచన ఇంకా ఎవరికైనా ఉన్నట్లయితే ఒకసారి ప్రార్థించుకుని దేవుడి వద్ద నుండి కృపను పొందే ప్రయత్నం చేయండి. చాలా మంది చెప్తారు మిషనరీలు లేకపోతే బ్రిటిష్ వారు బలవంతంగా చాలా మందిని ప్రలోభ పెట్టేసి క్రైస్తవ్యంలోనికి తీసుకొచ్చారని. నిజంగా వాడు ప్రలోభ పొంది క్రైస్తవ్యంలోనికి వచ్చినట్లయితే వాడికి నిత్యజీవం ఉంటుందా? వాడికి పరలోకం ఉంటుందా? ప్రలోభ పెట్టి తీసుకొచ్చిన వాడు ఎవడైతే ఉన్నాడో వాడు ఒక ఆత్మను రక్షించినట్లు అది కౌంట్లోకి వస్తుందా? లేకపోతే వాడు చేసిన పనిని చూసి దేవుడు మెచ్చుకుంటాడంటే కాదు ప్రియులారా. కాబట్టి హృదయాంతరంగాలలోంచి దేవుని అంగీకరించిన వాడే ఆయన వద్దకు చేరతాడు, వాడే నిత్యరాజ్యానికి అర్హుడు అన్న విషయాన్ని గమనించండి. కాబట్టి ఎవరిని కూడా మతం మార్చే ప్రయత్నం చేయకండి. క్రైస్తవులు కూడా వాడు మారు మనసు పొందాలి, యేసును తెలుసుకోవాలి, నా రక్షకుడు నా కోసం ఇంత చేశాడు కాబట్టి ఆయన నేను ఘనపరచబద్దుండై ఉన్నానన్న పరివర్తన వాడికి రావాలి తప్ప ప్రలోభ పెట్టువాడు ఎవరో ఒకళ్ళిద్దరు ఉంటే ఉండొచ్చు, మనకు తెలియదు, కానీ దానివల్ల ఎవరికి కూడా ఉపయోగం లేదు అన్న విషయాన్ని గమనించండి. అయితే samantha గారు మరి ఈ రకంగా జరిగింది అన్న వార్తలను అయితే మనం చూస్తా ఉన్నాం. మరి సత్యమా కాదా మరి ఆవిడైతే ధృవీకరించలేదు. కాబట్టి ఎవరన్నా సరే ప్రియులారా, మీకు అటువంటి ఆలోచనలు ఉంటే కనుక మీరు ఒకసారి ఆలోచన చేయవలసిందిగా ఈ వీడియో ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతా ఉన్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. యేసయ్య మన దేశమును దీవించును గాక. ఆమేన్.